హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో అండి, మా పెరట్లో జా మామిడి చెట్టు ఉంది కదండి ఇంటి ముందు. ఆ చెట్టు రెండో సెకండ్ హార్వెస్ట్ చేసామండి. అవి ఎన్ని కాయలు వచ్చినాయి, ముందు కోసినవి మాత్రం పండిపోయినాయి, అవి కూడా చూపిస్తున్నాం ఇవాళ. ఇలాగా మనం ఇంట్లో ముందు చిన్న ప్లేస్ ఉన్న మొక్క పెట్టుకోవాలండి. చూడండి, ఇది చిన్న ప్లేసు. ఈ ప్లేస్లో అది కూడా చూసారా, ఉడతలు అవి తినేసి పళ్ళు ఎలా పాడు చేస్తున్నాయి. అందుకని హార్వెస్ట్ చేసామండి ఇవాళ. మొత్తం కోసాం మొక్కల మొక్క దగ్గర కాయలన్నీ నేను మామిడి చెట్టు దగ్గర. ఇది వేసి ఎనిమిదేళ్ళు అవుతుందండి మామిడి చెట్టు. మూడో సంవత్సరం నుండే కాసిందండి. సంవత్సరం సంవత్సరం వంద, నూట యాభై, రెండు వందల యాభై, రెండు వందలు అలా కాస్తున్నాయండి. ఇది చూసారా, ఇక్కడ మామిడి చెట్టు ఈ చిన్న మడిలో ఇక్కడ మామిడి చెట్టు వేసాము. ఇది వాటర్ యాపిల్ అండి, అది యాపిల్ బీర్ అండి, అది బస్తాయి అండి, అది జామ, అక్కడ కరివేపాకు. అలాగా ఇంత చిన్న ప్లేస్లో ఇన్ని పళ్ళ మొక్కలు వేసాము. అలాగే దొడ్డు వైపు కూడా చూసారు కదా, జామ చెట్టు ఎంత బాగా కాసిందో. జామ చెట్టు ఉంది, అలాగే సపోటా, దానిమ్మ, మళ్ళీనేమో విరజాజి, సన్నజాజి, అలాగే ఇదండి తమలపాకు, రెండు ద్రాక్ష మొక్కలు ఆ చిన్న మడిలో అలా వేసుకున్నాము. అలాగే భూమిలో వేసుకుంటే మనకి ఇన్ని కాయలు కాస్తాయండి. చూసారా, ఇది ఎనిమిది సంవత్సరాల మొక్క అండి మామిడి చెట్టు. ఈ సంవత్సరం రెండు వందల యాభై కాయ కాసిందండి. అలా కాయడానికి నేను అన్ని ఆర్గానిక్గా ఎరువులు, పళ్ళ జ్యూసులు ఇలాగా పైన ఏమి ఇస్తానో మొక్కలకి మిద్దె తోట మీద అవన్నీ దీనికి ఇచ్చేదాన్ని అండి, బోని మిల్లు అన్నీను. అందువల్ల ఇంత బాగా కాయ సైజు కూడా పెరిగిందండి, మళ్ళీను బాగా కాసిందండి. చాలా పిందులు రాలిపోయినాయి, రాలిపోగా రెండు వందల ఎన్ని కాయలు కాసినాయో చూపిస్తాను రండి లోనికి. అలాగే ముందుకు వచ్చినాయి పండిపోయినాయి పళ్ళు అవి చూపిస్తాను, ఇవాళ కోసిన కాయలు చూపిస్తాను. లోనికి వెళ్దాం రండి. బయట మామిడి చెట్టు చిన్న ప్లేస్లో పెట్టుకున్నాం, ఎనిమిది సంవత్సరాలు అయింది. ఆ చెట్టు కోసిన కాయలు చూపిస్తున్నాం చూడండి. ఇవి కోసి పది వారం అయిందండి. ఫస్ట్ ముప్పై కాయలు కోసామండి, తర్వాత డెబ్బై అండి, ఇప్పుడు నూట పాతి కాయలు అండి. ఇవి మొత్తం రెండు వందల యాభై కాయ కాసిందండి. చూడండి ఎంత పెద్ద సైజు. బోని మిల్లు వేయడం వల్ల కాయలు కూడా ఇగోండి పెద్ద పెద్ద కాయలు. ఆ కాయలు చూసారా సైజు ఎంతెంత ఉన్నాయో. అలాగా ఆర్గానిక్గా మనం పండించుకోవచ్చండి. చిన్న ప్లేస్ ఉన్నా ఇంటి దగ్గరే, బంగినపల్లి కదండి ఇది, చాలా చాలా స్వీట్గా ఉంటున్నాయండి బంగినపల్లి మూలానే.
ఇలాగ ఓపెన్గా ఉన్నా కానీ పండిపోతున్నాయి. ఇదిగోండి, ఓపెన్గా ఉన్నా పండిపోతున్నాయి. అలాగా పండినవే టేస్ట్ బాగుంటుందండి. చెట్లో పండిన కాయలు అన్నమాట ఇవి. నలుగురు ఆడపిల్లలు కదా, ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయి, చిన్నమ్మాయి మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఈ పళ్ళు ముగ్గురికి నాలుగు ఫ్యామిలీలకి సరిపోతాయండి. సంవత్సరం సంవత్సరం మేము కొనుక్కోమండి, ఇంట్లో పండిన బంగినపల్లి తింటాము. మనం బజార్లో కొన్నవి బ్యాటరీ వేసి ముక్కేస్తారు. లోనంతా ఇలాగ పసుపుగా ఉంటాయి కానీ అవి లోన పుల్లగా ఉంటాయండి. మూడు రోజులకి ముక్కుతాయి అవి. ఇవి మనకు అలాగా ఒకటి ఒకటి అలాగ జాయిగా వారం రోజులు ముక్కుతాయండి. అలా ముక్కినవి తీయగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. మనకు ఆర్గానిక్ పండినాయి కదా. ఇది ఒక పండు కోసి చూపిస్తాను చూడండి ఎంత ఎర్రగా ఉంటుందో లోన. ఇదిగో చూడండి, మామిడికాయ కోస్తున్నాను, లోన ఎంత ఎర్రగా పండిందో. ఇది ఇంకా గట్టిగానే ఉంది, బాగా ముక్కుతండి, తినలేము. ఇదే జ్యూస్ లాగా ఉంటుంది అన్నమాట. బంగినపల్లి కదండి, చాలా స్వీట్గా ఉంటుంది. ఇదిగోండి ఎంత ఎర్రగా ఉన్నాయి చూసారా, చాలా స్వీట్గా ఉంటున్నాయండి కాయలు మాత్రం. మన ఆర్గానిక్గా ఎరువుతో పండించుకున్నాయి కదా, కెమికల్స్ లేకుండా. ఇదిగోండి ఎంత స్వీట్గా ఉంటాయండి బంగినపల్లి. నీరు అలా కారిపోద్దండి కోసేటప్పుడే. చూసారా ఎంత బాగుందో, చాలా స్వీట్గా ఉంటాయండి. ఇదిగోండి ఒకటి మీకు మీకు ఒకటి ఇస్తున్నాను, టేస్ట్ చేయండి. నేను టేస్ట్ చేసి చెప్తాను చూడండి. పంచదార కంటే ఎక్కువ స్వీట్గా ఉందండి, చాలా తీయగా ఉంది. ఇలాంటి మొక్క ఒకటి వేసుకుంటండి మనం ఇంకా కొనుక్కోక్కర్లేదండి బయట, అంత చాలా స్వీట్గా ఉంది. మీరు కూడా వేసుకుంటారని వీడియో తీసాండి. చిన్న ప్లేస్ ఉన్నా వేసుకోండి ఒక మొక్క. ఆర్గానిక్గా పండించుకొని తింటే మనకి ఆరోగ్యం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. పిల్లలు మా మనవళ్ళు చాలా తిన్ బాగా తింటారండి. మ్యాంగో కొయ్యి మ్యాంగో కొయ్యి అని పండు మనమళ్ళు మనవరాళ్ళు చాలా ఇష్టం వాళ్ళకి బంగినపల్లి మామిడి పండు అంటే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.